నమస్తే అండి, welcome to RMtv. This is Rajamouli. ఒక అద్భుతమైన కొటేషన్ ఏంటంటే, వ్యసనపరుడు ఎప్పటికీ సమాజ హితవు కోరడు. ఎస్, వ్యసనపరుడు ఎప్పుడు వ్యసనాల బారిన పడి అన్యాయము, అక్రమము, ప్రజలకు ద్రోహమే చేస్తారు తప్ప సమాజానికి మంచి చేయడం అన్నదానికి ప్రత్యక్ష తార్కాణం ఎవరో మీకు ఈ వార్త ఇప్పుడు తెలుస్తుంది. కవితను కాపాడడానికే ఫామ్ హౌస్ స్కెచ్ అని ఒక హెడ్లైన్ వచ్చింది. దాని మీద తవ్వుతూ ఉంటే మనకు అన్ని ఇక్కడ న్యూస్ దొరుకుతున్నాయి. అధికారం అడ్డం పెట్టుకుని ఫోన్ ట్యాపింగ్తో కథ నడిపిన కేసీఆర్, ఎమ్మెల్యేల కొనుగోలు పేరిట బీజేపీ నేత బిఎల్ సంతోష్ను ఇరికించే ప్లాన్. ఆ ప్లాన్ ఏదైతే ఫెయిల్ అవడంతో పోలీసులపై సీరియస్ అయిండు కేసీఆర్. సో ఇక్కడ మనం ఒక్కసారి కేసీఆర్ నైజము, గుణము తెలుసుకోవాలంటే ఆయన గత చరిత్రకి వెళ్ళాలి. సో ఇక్కడ ఆయన నిజంగా జాతికి, అండ్ ఎస్పెషల్గా తెలంగాణ జాతికి చేసిన ద్రోహం ఇంత అంత కాదు. సొంత ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిండు, సర్వనాశనం చేసిండు, 20 సంవత్సరాల వెనక్కి తీసుకెళ్ళిండు అన్నది ప్రజల వాదన, ప్రజాభిప్రాయం అది. సో ఒక ఫోన్ ట్యాపింగ్తోని ఎంత విధ్వంసం సృష్టించిందంటే రాజకీయ నాయకుల ప్రైవేట్ లైఫ్లోకి తొంగి చూసిండ్రు, భార్యాభర్తల సంబంధాల విషయాల గురించి తెలుసుకున్నాడు. ఆయన నికృష్టపు ఆలోచనతోని ఎట్లా రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలో, ఎట్లా వాడుకోవాలో ఆయనకు తెలిసినంత ప్రపంచంలో ఎవరికి తెలియదని చెప్పేసి ప్రజలు ఈరోజు అనుకుంటున్నారు. పొరపాటున ఆయన ఇంకా అట్లనే ఇంకొక 5 సంవత్సరాలు కంటిన్యూ అయి ఉంటే అది రాష్ట్రం ఏమైపోయేదో అర్థం కావడం లేదు. తెలంగాణ జాతికే అంటున్నాను నేను. ఎందుకంటే కులాలకు ద్రోహం చేసిండు, మతాలకు కూడా ద్రోహం చేసిండు, హిందూ మతానికి, సనాతన ధర్మానికి తీరని ద్రోహం చేసిండు అని చెప్పేసి ఇప్పుడు ఒక్కొక్కటి అన్ని బయటపడుతున్నాయి. ఇక్కడ అసలు విషయం ఏంటంటే phone tapping ఎవరు ఎంత చేయాలన్నారు ఇంకా నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఏమంటాడు మన ఒక ఇంటర్వ్యూలో, అది ప్రభుత్వంలో ఒక భాగము అని అంటాడు. అది ఎప్పుడు భాగం అంటే దేశానికి ప్రమాదం పొంచి ఉన్న టైంలో ఎవరైనా టెర్రరిస్టులు కనుక ఇక్కడ వచ్చి ఉంటున్నారంటే వాళ్ళ మీద నిఘా పెట్టి వాళ్ళని పట్టుకోవడానికి పోలీసులకు పర్మిషన్ ఉంటుంది. దానికి ఎన్నో 1.25 లక్ష ఆంక్షలు ఉంటాయి, వాటి మీద చేయాలి. కానీ బంగ్లాదేశ్ నుంచి మరి ఇదే రోహింగ్యాలు ఇది కలకత్తాకు వచ్చి అక్కడి నుంచి తెలంగాణకు వచ్చి ఇక్కడ తిష్ట వేస్తే వాళ్ళ మీద మాత్రం ఈ వాళ్ళని లేదు ఈ మహామేధావి. పైగా తెలంగాణ ప్రజల మీద ఒక చిన్న కాబోయే ఆయన గెలుస్తాడో లేదో కూడా తెలియదు, ఒక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అని ఆ ఎమ్మెల్యే మీద కూడా ఈయన phone tapping ఆదేశించిందంటే మీరు ఆలోచించండి ఎంత నికృష్టపు స్థాయికి దిగజారిండి అన్నది. సో కొడుకు ఒక రాజ్యమేనండు, కూతురు ఒక రాజ్యమే లేనిది, అల్లుడు ఒక రాజ్యమేనండు, వీళ్ళందరూ కలిసి తెలంగాణ దోచుకున్నారు, సర్వనాశనం చేసినందుకు ఒక ప్రత్యక్ష తార్కాణం. సో ఏది ఏమైనా కూడా ఇది రేవంత్ రెడ్డి మీద ఇప్పుడు ఆయనకు ఒక పెను సవాల్ ఇది. రేవంత్ రెడ్డి కనుక నిజాయితీగా నిక్కచ్చిగా ఉంటే ఈ phone tapping వ్యవహారాన్ని మళ్ళీ ఇదంతా నడిపించింది ఐఏఎస్ ఆఫీసర్ ఇరికిచ్చింది పాపం. ఇప్పుడు నాకేం తెలియదు అన్నట్టు మాట్లాడుతున్నాను. ఈ ఐఏఎస్ ఆఫీసర్ కూడా నిజాయితీగా ఇప్పుడు తప్పులు మొత్తం ఒప్పుకొని కేసీఆర్ దోషిని చేసి ఆయన జైలుకి వెళ్ళి ఆ శిక్ష అనుభవించి, ఆ పాపం అనుభవించి, ఆ శిక్ష అనుభవిస్తేనే ఈ బాధితులందరికీ ఒక విధమైన ఊరట లభిస్తుంది. ఎందుకంటే టాప్ లీడర్ల నుంచి మొదలుకుంటే చిరుద్యోగుల వరకు కూడా phone tapping చేసి వాళ్ళు భార్యాభర్తలు ఏం మాట్లాడుకున్నారన్నది కూడా విని ఇంత నికృష్ట పాలసీ ఇవంతా ఎందుకు? మళ్ళీ ఒక బిఎల్ సంతోష్ అనే వ్యక్తిని కూడా ఇరికిచ్చేసేసి తన కూతుర్ని ఇది డ్రగ్స్ లిక్కర్ స్కామ్ నుంచి బయటకు లాక్కొచ్చుకోవడానికి కోసం ప్లాన్ చేసిందంటే ఎంత నికృష్ట ఆలోచన మీరు ఆలోచించండి. ఇదే తెలివి ప్రజా పాలన మీద పెట్టి ప్రజా సంక్షేమం కోసం, ప్రజల మంచి కోసం చేస్తే ఇంకా 20 సంవత్సరాలు ఆయన అధికారంలో ఉండకపోయేవాడా అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. This is public talk. ఈ ప్రజల గుసగుసలు విని విని మనం ఇట్లాంటి పబ్లిక్ చేరవేయడంలో సో తప్పులేదనుకుంటా నేను. Thank you very much. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.